హాయ్, హలో, నమస్తే, అందరికీ స్వాగతం, సుస్వాగతం మన ఛానల్కి. మీరు కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం మరియు Notification బెల్ ఆన్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. తద్వారా మీరు మన కొత్త అప్డేట్ని మిస్ కాకుండా ఉంటారు. ఈరోజు వీడియోలో మనం ఒక అందమైన మరియు ఆధ్యాత్మికంగా ఉత్తేజకరమైన పండుగ గురించి మాట్లాడుకుందాం. అదేంటో కాదు, రంజాన్. ఇది భారతదేశంలో ఎలా జరుపుకుంటారు, ముఖ్యంగా ఏపీ, తెలంగాణలో దీని ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. కాబట్టి రిలాక్స్ అవ్వండి, వింటూ ఆనందించండి, ముందుకు సాగుదాం. సో రంజాన్ ఇస్లామిక్ క్యాలెండర్లో తొమ్మిదవ నెల మరియు ఇది ముస్లింలందరికీ పవిత్రమైన నెల. ఇది ఉపవాసం, ప్రార్థన, ఆత్మ పరిశుద్ధత మరియు సామాజిక సేవ కోసం చాలా ముఖ్యమైన సమయం. ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు వెల్లువడి వెలుగులు అంటే సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసం పాటిస్తారు. ఈ పండుగ భౌతిక ఆహారానికి దూరంగా ఉండడమే కాకుండా ఆత్మ నియంత్రణ, సహనం మరియు దయ చూపించడాన్ని ప్రోత్సహిస్తుంది. ఇది ముస్లింలు తమ ధర్మ నిబద్ధతను పెంపొందించుకునే మహోన్నత సమయం. సో ఇప్పుడు భారతదేశంలో రంజాన్ ఎలా జరుపుకుంటున్నారో చూద్దాం. భారతదేశంలో రెండు వందలకి పైగా రెండు వందల మిలియన్లకి పైగా ముస్లిం జనాభా ఉంది. ఇక్కడ రంజాన్ భక్తిపూర్వకంగా, అంగరంగ వైభవంగా మరియు సామూహికంగా జరుపుకుంటారు. ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, లక్నో, కోల్కతా వంటి ప్రధాన నగరాల్లో రంజాన్ సందడి ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. మసీదులు ప్రార్థనలతో నిండిపోతాయి. రాత్రిపూట ఇఫ్తార్ బజార్లు కళకళలాడుతుంటాయి. ఇకపోతే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది రోజా అంటే ఉపవాసం. ఉపవాసం సహారి అంటే ఉదయం ఆహారంతో ప్రారంభమై ఇఫ్తార్ అంటే సాయంత్రం ఉపవాసం ముగింపుతో ముగుస్తుంది. కుటుంబ సభ్యులు కలిసి ఖర్జూరం, పండ్లు, చల్లని పానీయాలు మరియు రుచికరమైన వంటల్ని ఆస్వాదిస్తారు. ఇక ముఖ్యంగా జకాత్ అంటే దాతృత్వం గురించి చెప్పుకోవాలి. రంజాన్లో బాధితులకు సహాయం చేయడం ఒక ముఖ్యమైన అంశం. ముస్లింలు ఆహారం, వస్త్రాలు మరియు డబ్బుని పేదవారికి విరాళంగా ఇస్తారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో రంజాన్ ఎలా జరుపుకుంటారో ఒకసారి చూద్దాం. రంజాన్ సందర్భంగా హైదరాబాదు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. చార్మినార్ పరిసరాల్లో రాత్రి వేళల్లో పండుగ వాతావరణంతో కళకళలాడుతూ ఉంటుంది. సో రంజాన్లో కొన్ని ప్రసిద్ధ వంటకాలు కొన్ని ఉన్నాయి. వాటిల్లో హలీం, సో గోధుమ, మాంసం, పప్పులు మరియు మసాలాలతో చేసిన అధిక శక్తిని ఇచ్చే ఆహారం ఇది. సో చాలా పాపులర్ ఇది.
ఇకపోతే బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ హైదరాబాద్ స్పెషల్, ప్రతి ఇఫ్తార్ వేడుకల్లో తప్పనిసరిగా ఉంటుంది ఇది. ఇక చివరిది షీర్ ఖుర్మా, అంటే పాలు, సేమియా, డ్రై ఫ్రూట్స్తో చేసిన స్వీట్ డిష్ అన్నమాట ఇది. రంజాన్లో మక్కా మసీదు, చార్మినార్ జమా మసీదు, షాహీ మసీదు వంటి ప్రస ప్రదేశాల్లో వేలాది మంది ప్రత్యేక తారావీహ్ ప్రార్థనలు చేస్తారు. సో ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, గుంటూరు, కర్నూలు, అనంతపురం వంటి ప్రదేశాల్లో కూడా రంజాన్ సందడి చాలా విస్తృతంగా విస్తృతంగానే ఉంటుంది. ఇకపోతే రంజాన్ చివరి రోజు ఈద్ ఉల్ ఫిత్ర్తో ముగుస్తుంది. ఈరోజు ప్రత్యేక ఈద్ నమాజ్తో ప్రారంభమవుతుంది. కుటుంబ సభ్యులు కొత్త బట్టలు, పండుగ భోజనం మరియు గిఫ్ట్లు ఇచ్చిపుచ్చుకుంటారు. సో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో రంజాన్ వేడుకలకి మతపరమైన పరిమితి అనేది ఉండదన్నమాట. సో హిందూ, క్రిస్టియన్ మిత్రులు కూడా ఇఫ్తార్ పార్టీలు, పండుగ సంబరాల్లో పాల్గొంటారు. ఇది భారతదేశంలోని మత సామరస్యానికి అద్భుతమైన ఉదాహరణ. The beauty of India అని చెప్పొచ్చు మనం. సో ఇలా రంజాన్ భారతదేశంలో మరియు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎలా జరుపుకుంటారో తెలుసుకున్నాం కదా. సో ఆధ్యాత్మికత, కరుణ మరియు మానవత్వాన్ని ప్రతిబింబించే ఈ పండుగ అందరికీ ఆనందాన్ని పంచుతుంది. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో, మీరు ఎప్పుడైనా హైదరాబాద్ రంజాన్ సందడి చూసారా? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మన నెక్స్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా ఉంటుంది. సో అందరికీ ఈద్ ముబారక్, రంజాన్ శుభాకాంక్షలు. మరో వీడియోలో కలుద్దాం. Thank you so much.